దేవుని పరిశుద్ధ నామములో మీకు హృదయపూర్వక వందనములు తెలియచేస్తుంటున్నా. దేవుని పరిశుద్ధ గ్రంథములో నుండి సామెతల గ్రంథం 11వ అధ్యాయము 20వ వచనంలో దేవుని వాక్యమును ఇలాగ మనం చూస్తుంటున్నాం. యథార్థవంతులు యథార్థముగా ప్రవర్తించువారు ఆయనకు ఇష్టులు, ఆయనకనగా దేవునికి ఇష్టులు అనే సంగతి ఇక్కడ మనం చూస్తున్నాం. యథార్థవంతులు ఆయనకి ఇష్టులు, యథార్థవంతులకు ఆయన ఏ మేలు చేయక ఉండడు అనే సంగతులు అది మరి కీర్తన గ్రంథం 84:11లో మనం చూస్తున్నాం. యథార్థవంతులు ఆయనకి ఇష్టులు, యథార్థవంతులకు ఆయన ఏ మేలు చేయక మానడు, అంటే మేలు చేస్తాడు అనే సంగతులు మనం చూస్తున్నాం. మూడవదిగా మనం గమనించినట్లయితే యథార్థవంతులు ఎక్కడైనా ఉన్నారని చెప్పి వారిని బలపరచుట కొరకు ప్రియా ప్రభు కనుదృష్టి లోకమందంతటా సంచారం చేస్తున్నదని రెండవ దినవృత్తాంత గ్రంథములో 16:9లో మనం చూస్తున్నాం. కనుక యథార్థవంతులు ఆయనకు ఇష్టులు, యథార్థవంతులకు మేలు చేయక మానడు, అనగా మేలు చేస్తాడు, యథార్థవంతులను బలపరుస్తాడు. నాలుగవదిగా మనం గమనించినట్లయితే యథార్థవంతులకు ఆయన తోడు ఉంటాడు అనే సంగతులు మరి సామెతలు 2:33, 32లో మనం చూస్తున్నాం. సామెతలు 3వ అధ్యాయము 32లో మనం చూస్తున్నాం. యథార్థవంతులకు ఆయన తోడుగా ఉండును. ఐదవదిగా మనం గమనించినట్లయితే యథార్థవంతుల ప్రార్థన ఆయనకు ఆనందకరమని సామెతలు 15:3-8లో మనం చూస్తుంటున్నాం. సామెతల గ్రంథం 15వ అధ్యాయము 8వ వచనంలో మనం చూస్తున్నాం. కనుక యథార్థవంతులు ఆయనకు ఇష్టులు, యథార్థవంతులకు మేలు చేస్తాడు, యథార్థవంతులను బలపరుస్తాడు, యథార్థవంతులకు తోడై ఉంటాడు, యథార్థవంతుల ప్రార్థన అంగీకరిస్తాడు, ఆనందపడతాడు, దానికి జవాబును ఇస్తాడు. కాబట్టి వాక్యం వింటున్న నా సహోదరి సహోదరుడా, యథార్థత కలిగి ముందుకు సాగుదాం. ప్రభును హానుకొని హత్తుకొని ముందుకు సాగుదాం. ఆయన ఇచ్చే బెనిఫిట్, మేలులు మనం పొందుకుందాం. ప్రార్థన. జీవం కలిగిన మా తండ్రి, స్తోత్రములు చెల్లిస్తున్నాం. నా నేడు నిరంతరం ఏకరీతిగా ఉన్న గొప్ప తండ్రి, స్తోత్రములు చెల్లిస్తున్నా. యథార్థవంతులంటే మీకిష్టమైన వారని సామెతలు 11:20లో మేము చూశాం. యథార్థవంతులకు ఏ మేలు చేయక మీరుండరు, ఏదో ఒక్క మేలు చేస్తూనే ఉంటారని 84వ కీర్తన అదిగో 11లో మేము చూస్తున్నాం. యథార్థవంతులకు ఖచ్చితముగా మీరు అదిగో వారు ఎక్కడున్నారు యథార్థవంతులని వారిని మీరు కనిపెడుతున్నారు. వారి కొరకు మీ కనుదృష్టి లోకమంతా సంచారం చేస్తుంది. ఎక్కడ యథార్థవంతులు కనబడతారో వారిని బలపరచడానికి సిద్ధంగా ఉన్న మా ప్రభువా, రెండవ దినవృత్తాంతములు 16:9లో ఆ మాట కొరకై స్తోత్రములు చెల్లిస్తున్నాం. అదే సామెతలు 3:32 ప్రకారంగా యథార్థవంతులకు మీరు తోడై ఉన్నందుకై స్తోత్రాలు. అదే సామెతలు 15:8లో యథార్థవంతుల ప్రార్థన మీకెంతో అంగీకారంగా ఉంటుండగా, ఆ ప్రార్థన మీకు ఇష్టంగా ఉంటుండగా, వారికి మీరు జవాబును అనుగ్రహించబోతుంటుండగా సహాయం చేయండి తండ్రి. ఈ వాక్యం వింటున్న నీ బిడ్డలు ఇప్పటిదాకా యథార్థత కలిగి లేరేమో, ఈ సమయం నుంచైనా వారి జీవితంలో యథార్థత జీవితము కలిగి మీరిచ్చే బ్లెస్సింగ్ను, దీవెన ఆశీర్వాదాలను వారు కళ్ళార పొందుకోవటం కొరకు సహాయం చేయండి. వాటికంటే ముందు రక్షణ భాగ్యం, ఆత్మరక్షణ, పాప క్షమాపణ పొందినట్లు ఆత్మ కార్యము జరిగించి మహిమ, ఘనత, ప్రభావములు పొందుకోమని నమ్మకమైన యేసు ప్రభు శక్తి కలిగిన నామములో వేడుకొనుచుంటున్నాము తండ్రి. ఆమేన్.